అందరికీ నమస్తే అండి. మనందరికీ తెలిసిన కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక మేధావి, ఒక వక్త, విషయ పరిజ్ఞానం పుష్కలంగా ఉన్న ఒక ఉన్నత విద్యావంతుడు. బ్యూరోక్రసీ వ్యవస్థ మన రాజ్యాంగానికి, మన దేశానికి చాలా కీలకం. అటువంటి బ్యూరోక్రసీ వ్యవస్థను తయారు చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చే సంస్థలో ఆయన ఒక అధ్యాపకుడు. ఆయన పాఠాలు చెప్తాడు. సో అంత ఉన్నత విద్యావంతుడు, అంత వక్త, అంత విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో ఎందుకు రాణించలేకపోతున్నాడు? యాజ్ అన్ ఎమ్మెల్యేగా ఆయన ఎందుకు ఫెయిల్ అవుతున్నాడు? ఈ రాష్ట్రంలో ఉన్న 175 మంది ఎమ్మెల్యేల్లో ఆయన మీదనే ఎందుకు అంత వ్యతిరేకత వస్తుంది? ఆయనను కావాలని టార్గెట్ చేస్తున్నారా, లేదంటే ఆయనే టార్గెట్ అవుతున్నారా చెత్త పనులు చేసి? ఇది చాలామందికి మేబీ తెలియకపోవచ్చు. అసలు తిరువూరు నియోజకవర్గంలో ఏం జరుగుతుందో బయట ఉన్న వాళ్ళకి చాలామందికి తెలియకపోవచ్చు. ఈవెన్ ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి కూడా తెలియకపోవచ్చు. ఇక్కడ మొదటి నుంచి నేను అనేక సందర్భాల్లో చెప్పా, రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఈవెన్ వైసీపీలో కానీ టీడీపీలో కానీ ఒక బలమైన సామాజిక వర్గం పెత్తనం బలంగా ఉంటుంది. ఓపెన్గా చెప్తా, ఈ వీడియోలో మొత్తం చాలా ఓపెన్గా చెప్తాను, వినండి. అసలు తిరువూరు నియోజకవర్గంలో ఏం జరుగుతుంది ఇదంతా చెప్పేస్తా. కొంచెం బోల్డ్ ఉండొచ్చు, ఎవరి మనోభావాలు ఏమనుకోవద్దు. సో వైసీపీలో ఉండేసరికి రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గ నాయకుల పెత్తనం ఎక్కువ ఉంటుంది, వాళ్ళే వాళ్ళ మీద శాసించాలని చూస్తారు. టీడీపీ అధికారంలో ఉండేసరికి రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో కమ్మ సామాజిక వర్గం నాయకుల పెత్తనం ఎక్కువ ఉంటుంది. సో అందుకని ఈ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లోకి వచ్చిన ఎమ్మెల్యేలు కూడా ఉంటే పూర్తిగా వాళ్ళకు అనుకూలంగా ఉండిపోతారు. ఉంటే వాళ్ళు ఏం చెప్తే దానికి అన్నిటికీ తల ఊపుతూ అన్నిటికీ ఒప్పుకుంటూ పూర్తిగా ఉండిపోతారు. లేకపోతే కంప్లీట్గా రివర్స్గా ఉంటారు, కంప్లీట్గా ఏకపక్షంగా ఉంటారు, మొండిగా ఉంటారు, అహంభావంతో ఉంటారు. ఉంటే అటు లేదా ఇటు, అంతే తప్ప హుందాగా, ఒయా మీడియాగా, చాకచక్యంగా, లౌక్యంగా చాలా జాగ్రత్తగా డీల్ చేసుకుంటూ ఉండలేరు. సో ఇక్కడ కొలికపూడి గారు రెండో కోవకు చెందిన వ్యక్తి. పైగా నాన్ కరప్టెడ్ అని నేను చెప్పను, అలాగని కరప్టెడ్ అని కూడా నేను చెప్పను. ఆయన అవినీతి పరుడు, పచ్చి అవినీతి పరుడు అని కూడా నేను చెప్పట్లేదు. అలాగని అవినీతి చేయడు అని కూడా మనం చెప్పడానికి లేదు. జరుగుతున్నాయి ఆ నియోజకవర్గంలో కొన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి. రేషన్ బియ్యం వ్యవహారంలో ఉంది, ఇసుక రీచ్ల విషయంలో ఉంది, పేకాట శిబిరాల విషయంలో ఉంది, అన్ని విషయాల్లోనూ గత కొంతకాలంగా అక్కడ వ్యవహారాలు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ నాయకులకు కమిషన్లు వెళ్ళాయి, పోలీసులకు కమిషన్లు వెళ్ళాయి. ఈయన వెళ్ళిన తర్వాత ఈయన కనుసన్నలోనే జరగాలనేది ఈయన ఆలోచన. అంటే అది మనం పచ్చిగా చెప్పడానికి కొన్ని కొన్ని అంటే అడ్డంకులు ఉంటాయి కదా, ఎంతైనా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఆయన ఉన్నాడు కాబట్టి. ఒకటి, ఆ నియోజకవర్గంలో ఏవైతే తప్పులు జరుగుతున్నాయో వాటన్నింటిలో ఈయన వేలు పెట్టాడు. పెట్టి తన కనుసన్నలోనే జరగాలి, తను చెప్పినట్టే జరగాలి, తను చెప్పినంతే జరగాలి అనేటట్టు ఆయన వ్యవహారం ఉంటుంది. దానికి అక్కడ ఉన్న వాళ్ళేమో యాక్సెప్ట్ చేయట్లా. మీకు ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుందో మీకు అలాగే ఉంటుంది. అట్లా వాటాల విషయంలో తేడా వచ్చింది. పచ్చిగా చెప్పుకోవాలంటే అక్కడ లోకల్ నాయకులకు ఈయనకు అక్కడ గ్యాప్స్ వస్తున్నాయి ప్రతి వ్యవహారంలో కూడా. ఈయనంతా ఏకపక్షం, ఏకఛత్రాధిపత్యం, మొండి, ఏదనుకుంటే జరిగిపోవాలి, సమన్వయం లేదు, మాట తీరు సరిగ్గా ఉండదు. మెయిన్లీ మాట తీరు సరిగ్గా ఉండదు. ఏకవచనంతో మాట్లాడడం, బూతులు, పచ్చి బూతులు మాట్లాడడం, ఇళ్ళ మీదకు వెళ్ళడం, ఇళ్లలోకి వెళ్ళడం, ఇవన్నీ ఎక్కువ. పోనీ ఇంత ఉన్నప్పుడు నిజంగా 100% నిజాయితీగా ఉండొచ్చుగా, అవి కూడా లేవు. లోపాయికారిగా జరగాల్సినవి జరుగుతూనే ఉన్నాయి, చేయాల్సినవి చేస్తూనే ఉన్నారు. సో ఒకటి, నేను అనుకున్నదే జరుగుతా, నేను ఏకపక్షంగా ఉంటా, నేను మొండిగా ఉంటా, నా మాటే శాసనం అనుకున్నప్పుడు ఎవరికి దొరకకుండా పచ్చి నిజాయితీగా ఉండాలి. అలా ఉండలేనప్పుడు, తప్పులు చేస్తున్నప్పుడు, కొంత కరప్షన్కి అలవాటు పడినప్పుడు పూర్తిగా అలా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు రకాలుగా కాకుండా ఈయన ఉండడంతో ఆ నియోజకవర్గంలో గ్యాప్స్ వస్తున్నాయి. ఈ మధ్య ఒక ఎస్టీ గిరిజన మహిళ ఇంటికి వెళ్ళి బూతులు తిట్టి వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేసరికి ఆమె కన్నీరు మున్నీరై ఆత్మహత్యత్నం చేసుకున్నారు. ఆ విషయం బాగా వైరల్ అయింది. అది ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి తలనొప్పి వ్యవహారం. చంద్రబాబు గారు ఇటువంటి అంశాలను చాలా డెప్త్గా స్టడీ చేస్తారు, చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. సో దీని మీద అసలు తిరువూరు నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, ఇప్పటికే చాలా ఆరోపణలు వచ్చాయి, చాలా కంప్లైంట్లు వచ్చాయి. ఈ ఒక ఇన్ని కంప్లైంట్లు వచ్చి ఉంటాయి లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా, కొన్ని అనుకూలంగా కూడా. సో వీటన్నింటి మీద ఆల్రెడీ ఆయన గతంలోనే వివరణ ఇచ్చాడు. సో ఇప్పుడు మళ్ళీ రేపు తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందుకు వెళ్ళి ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాస్ గారు వివరణ ఇచ్చుకోవాలి. దాన్ని సాటిస్ఫై అయితే వాళ్ళు ఓకే, ఒకవేళ సాటిస్ఫై కాకపోతే ఆయన్ని పార్టీ నుంచి పంపించడమో, లేదంటే తాత్కాలికంగా పక్కన పెట్టడమో, లేదంటే వేరే ఇన్ఛార్జీలను వేయడమో, లేదంటే త్రిసభ్య కమిటీని వేయడమో ఏదో ఒకటి చేస్తారు. నాకు తెలిసి ఎమ్మెల్యే గారి పవర్స్ లిమిట్ చేసి అక్కడ ఒక త్రిసభ్య కమిటీని వేసే అవకాశాలు అయితే ఉంటాయి. అలా చేస్తే ఒక దళిత ఎమ్మెల్యే, రిజర్వ్డ్ ఎమ్మెల్యే నోరు నొక్కేశారు, గొంతు నొక్కేశారు అనేటట్టు ఒక సెన్సిటివ్ మ్యాటర్ అయిపోద్ది. అదే వాళ్ళ సామాజిక వర్గం వలన అయితే వాళ్ళు అలా చేస్తారా, మేము రిజర్వ్డ్ కాబట్టి మమ్మల్ని ఇలా చేశారు అని జనంలోకి వెళ్ళినా, మీడియా మీదకి వెళ్ళినా అది వైసీపీ వాళ్ళకి అస్త్రంగా మారుద్ది. సో ఒక సింపుల్గా చెప్పుకోవాలంటే రఘురామకృష్ణరాజు గారు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి ఎలా తయారయ్యారో రెబల్గా, ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా టీడీపీకి అలా తయారయ్యే ప్రమాదం లేకపోలేదు. అందుకే అతని మీద పూర్తిగా చర్యలు తీసుకోవడానికి కూడా చంద్రబాబు గారు భయపడుతున్నారు.
అక్కడ త్రిసభ్య కమిటీని వేయలేరు, ఆయన్ను సస్పెండ్ చేయలేరు, ఆయన ఎమ్మెల్యేగా అనర్హం చేయలేరు, ఏమి చేయడానికి లేదు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాడు ఆయన. ఏం చేసినా రఘురామకృష్ణరాజు గారు ఎలాగైతే మంచి సబ్జెక్టు విషయ పరిజ్ఞానంతో వైసీపీని ఆట ఆడుకున్నారో ఈయన కూడా అలాగే చేస్తాడు. ఈయనకు కూడా సబ్జెక్ట్ ఎక్కువ, విషయ పరిజ్ఞానం ఎక్కువ. ప్లస్ రఘురామకృష్ణరాజు గారిని ఎలాగైతే టీడీపీ అనుకూల మీడియాలు వాడుకున్నాయో ఈయన్ని కూడా వైసీపీ అనుకూల మీడియాలు వాడుకుంటాయి. అది జరిగే అవకాశం ఉంది. సో అందుకని అంత ఈజీ వ్యవహారం అయితే కాదు. కొలికపూడి గారిని కంట్రోల్ చేయడం అంత ఈజీ టాస్క్ కాదు. ఆయన ఏమీ చేయలేరు. ఆయన బ్యాలెన్స్ చేసుకోవాలి, ఆయన బ్యాలెన్స్ చేయట్లేదు. ఆయన అంతా ఏకఛత్రాధిపత్యం, తను ఏదనుకుంటే అది, తను ఏదనుకుంటే అది, తను ఎలా అనుకుంటే అలా, ఏది అనుకుంటే జరగాల్సిందే. మొండితనం, ఏకఛత్రాధిపత్యం, కరప్షన్స్ కూడా ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకని ఇతని వ్యవహారంలో ఏం చేయాలనేది పార్టీకి ఒక తలనొప్పే, అంత ఈజీ టాస్క్ అయితే కాదు. సో రేపు క్రమశిక్షణ కమిటీ ఏం నివేదిక వస్తుందో, ఈయన ఏం చెప్తాడనేది చూద్దాం. Thank you.